హాయ్ అండి, నేను మీ Vimala. Welcome back to our channel Vimala Prathipati. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి ట్యూస్డే నైట్ పిల్లల కోసం సైన్స్ ఎక్స్పో అంటే మా పాపకి సైన్స్ ప్రాజెక్ట్ ఏమో మా బాబుకి, ఇద్దరికైతే చేస్తున్నానండి. ఇది పిల్లల కోసం కాదు, పేరెంట్స్ కోసం ఇచ్చినట్టుగానే ఉంది. అయితే యూట్యూబ్లోనే చూసి చేశానండి. మా పాపకి రోసికి ఇది లంగ్స్కి సంబంధించింది. బాగుందండి బాటిల్తో చేయడము. నేనైతే ఇలా డెమో చూపిస్తాను, మా పాప అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుందంట.
Red balloons are referred to your lungs and the yellow balloon which is down is your diaphragm. Lungs are the main respiratory organ. When our diaphragm is pushed downwards, our lungs are taking oxygen. When our diaphragm is pushed upwards, our lungs are releasing carbon dioxide in this way.
మీలో చాలామందికి అర్థమైంది కదండి. ఇది వచ్చేసి లంగ్స్కి సంబంధించిన రెస్పిరేటరీ సిస్టమ్ అండి. అంటే మన లంగ్స్ ఆక్సిజన్ని పీల్చుకుని కార్బన్ డైఆక్సైడ్ని బయటికి రిలీజ్ చేస్తాయి కదండి, ఆ సిస్టమ్ అనమాట. ఇంకా దానికి సంబంధించిన పాయింట్లన్నీ కూడా ఇలా చార్ట్ మీద అయితే రాసుకుందండి. ఇంకా ఈ పాయింట్లన్నీ కూడా సైన్స్ ఎక్స్పో రోజునైతే ఇంకా సిస్టర్స్కి మేడమ్స్కి అయితే ఎక్స్ప్లెయిన్ చేసి డెమో చూపించాలంట. అందుకని చెప్పి ప్రిపేర్ అయ్యింది. తర్వాత మా రూబీకి ఏమో సైన్స్ ప్రాజెక్ట్ అంటండి, ఏదైనా డ్రాయింగ్ వేసుకుని తీసుకురావాలంట, కొంచెం డిఫరెంట్గా ఉండాలంట. చాలామంది డ్రై ఫ్రూట్స్ తోటి, సీడ్స్ తోటి చాలా వెరైటీగా తీసుకొస్తున్నారంటండి డ్రాయింగ్స్, పెయింటింగ్స్ ఇలాంటివి. ఇంకా చార్ట్లతోటి హౌస్లు ఇలాగా చేసి పంపుతారు కదండి, అలాంటివి అయితే కాదంటండి. చార్ట్ మీద డ్రాయింగ్ కానీ, ఏమైనా సీడ్స్ కానీ, ఏమైనా ఆకులు ఉంటాయి కదండి, అలాంటివి అంటించి తీసుకెళ్ళాలంట. సరే అని చెప్పేసి ఇంకా నేనైతే ఇక షీప్ వేద్దాము, కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి నేనైతే ఎల్లో కలర్ చార్టు, ఇంట్లో కాటన్ అయితే లేదండి, ఇంకా కాటన్ అయితే తెప్పించాను. ఇంకా ఇప్పుడైతే షీప్ అయితే వేస్తున్నాను. మీకు బుక్లో చూపించాను కదండి, దాని హెడ్ కానీ ఫేస్ కానీ కొంచెం డిఫరెంట్గా టఫ్గా ఉందనమాట, వేయడానికి రావట్లేదు. ఇంకా అలా కాదని చెప్పేసి గూగుల్లో షీపు పిక్చర్స్ అయితే తీసుకుని ఇమేజెస్ ఒకటైతే ఈజీగా ఉన్నది సెలెక్ట్ చేసుకుని ఆ ఇమేజ్ అయితే దీని మీద డ్రా చేశాను. అంటే నేను ఒకదాన్నే కాదులేండి, మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశారు, ఇద్దరం కలిసి డ్రా చేసాము. ఎలా వచ్చిందో చూడండి, పక్కన పిక్చర్ కూడా యాడ్ చేస్తాను. చార్ట్ మీద మేము డ్రా చేసింది పిక్చర్ చూపిస్తాను. ఎలా వచ్చింది, యాజ్ it is వచ్చిందా లేదా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా దీనిపైన అయితే ఇప్పుడు కాటన్ అయితే అంటించాలండి. ఇంకా ఈ డ్రాయింగ్ డ్రా చేసేసరికి నైట్ 10 అలా అయిపోయిందండి. ఈ కాటన్ అంటించేసరికి 11:30 అలాగ అయిపోయింది, టైం చాలా అయింది. ఇంకా ఏమైనా ఈ రోజు నైట్ కంప్లీట్ చేసేయాలి అని చెప్పేసి చేశాను. ఎందుకంటే ఇద్దరు కూడా తెల్లారి మార్నింగ్ స్కూల్కి అయితే తీసుకెళ్ళిపోతానని చెప్పారు. టైం అయితే లేదు కదని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇంకా ఇలా గమ్ అంటించుకుంటూ కొంచెం కొంచెం కాటన్ తీసి అంటించానండి. ఎందుకంటే ఇలాంటివి ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. ఏంటో తెలీదు ఎలా చేయాలో, యూట్యూబ్ ఎక్కడ చూడలేదులేండి ఎలా ఇలా కాటన్ ఎలా అంటించాలి ఏంటి అన్నది కదా, అంతా సొంత ప్రయత్నం అనమాట. కొంచెం కొంచెం ఇలా తీసి ఫస్ట్ అంటించి చూసాను ఎలా ఉంటుందని. అయితే ఇలా అతికించింది తెలిసిపోతుందండి అతికించినట్టుగానే.
అంత లుక్ అయితే అనిపించలేదు. కొంచెం అంటించిన తర్వాత మళ్ళీ ఆపేసి కొద్దిగా ఆలోచించా, ఇలా అయితే బాగాలేదు ఏం చేయాలి అని ఆలోచించేసరికి కొద్దిసేపటికి నాకే ఒక ఐడియా వచ్చిందండి. అంటే కాటన్కి రౌండ్ రౌండ్గా లేయర్ లేయర్లుగా ఇస్తాడు కదండి, అప్పుడు ఈ లేయర్లు తీసుకొచ్చి డైరెక్ట్గా దీనిపైన అంటించేస్తే బాగుంటుంది కదా అనిపించింది. అనిపించి ఒకసారి కొద్దిగా అంటించి చూసానండి, చాలా బాగా అనిపించింది. ఇంకా అంతే, ఈ షీప్ మొత్తం కూడా ఇంకా అలాగే గమ్ అంటించుకుంటూ ఈ లేయర్లు తీసుకొచ్చి దీనిపైన అయితే అంటించేసాను. ఈజీగా అనిపించింది, చూడడానికి కూడా లుక్ బాగా అనిపించింది.
మొత్తానికి ఈ షీప్కి ఇలా కాటన్ అంటించేసరికి 11:30 అయితే అయిపోయిందండి టైము. అబ్బా, చాలా నీరసం వచ్చేసింది. ఎందుకంటే ఆ రోజు మార్నింగ్ చర్చికి వెళ్ళాను, అక్కడ నుంచి ఇంటికి వచ్చి మళ్ళీ ఇంట్లో పనులన్నీ చేసుకుని మళ్ళీ తర్వాత ఇంక ఈ చేయడం అయితే కూర్చున్నానండి. ఇంకా కూర్చుని అయ్యేసరికి 11:30 అయ్యింది. ఇంక ఇవన్నీ అయిన తర్వాత సర్దుకుని ఇవన్నీ తీసి పక్కన పెట్టేసి పడుకునేసరికి నైట్ 12 అయితే దాటేసిందండి. ఎన్నింటికి పడుకున్నా మార్నింగ్ అయితే లెగిసి వండుకోవడం మన పనులు మనకి మామూలే కదండి. ఇంతకీ ఏమనిపించిందండి ఈ రెండు ప్రాజెక్ట్ వర్క్లు బాగున్నాయా, నచ్చినాయా, మీకు ఎలా అనిపించింది, రెండింటిలో ఏది బాగుంది కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మా పాపకు చేసిన లంగ్స్ ఆ ప్రాజెక్ట్ అయితే ఒకవేళ మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి, ఎలా చేస్తానో వీడియో అయితే పెడతాను. ఈ వీడియో మీకు ఎందుకు షేర్ చేశానంటే మీ పిల్లల్లో ఎవరికైనా ఇలాంటి ప్రాజెక్ట్ వర్క్లు కానీ సైన్స్ ఎక్స్పోలు కానీ ఇస్తే కనుక మీరు కూడా చూసి చేస్తారని ఒక చిన్న ఐడియా కోసం అయితే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే కనుక వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, ఛానల్ని ఫాలో చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, ఏదైనా కావాలన్నా కూడా కామెంట్ చేయండి, మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి అయితే పెడతాను. మీకు అర్థమయ్యేటట్టుగానే తీసాను, వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానని అనుకుంటున్నాను. ఆ రోజు మార్నింగ్ అయితే మా పాప స్కూల్కి వెళ్ళేటప్పుడు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయరోసి వీడియో పెడతానంటే పాపం ఎక్స్ప్లెయిన్ చేసిందండి, టైం లేకపోయినా కూడా. మా పాప ఎక్స్ప్లెయిన్ చేసే టయానికి మా ఇంటి పక్కన చైతన్య స్కూల్ ఉందండి. ఆ స్కూల్లో అసెంబ్లీ స్టార్ట్ చేశారు. ఇంకా సాంగ్స్ పాడడం, ఆ డ్రమ్స్ వాయించడం, ఈ సౌండ్లన్నీ కూడా వస్తున్నాయి. మళ్ళీ కాపీరైట్ ఏమైనా పడుతుందేమో అని చెప్పేసి వాయిస్ అయితే మ్యూట్ చేసేసాను. అప్పటికే స్కూల్కి టైం అయిపోయిందండి. అయినా కూడా అడిగానని చెప్పేసి ఒక 1 మినిట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసింది, కానీ సౌండ్లు అయితే వచ్చేసినాయి అనమాట. ఇంకా టైం అయిపోయిందని ఎవరి ప్రాజెక్ట్ వర్క్ వాళ్ళు పట్టుకుని పరుగు పరుగున స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారండి. లాస్ట్ వరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందనే నేను అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మట్టుకి లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, ఛానల్ని ఫాలో చేయడం మర్చిపోకండి. Thank you.